పూర్వకాలంలో పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయుల జనాంగానికి మాత్రమే అది ఇవ్వడం జరిగింది.
మాట్లాడితే ఇదోటి చెప్తారండి, అది ఎప్పుడో పూర్వకాలంలో ఇస్రాయేలీలు చెప్పాడు అంటే అందుట్లో ఏదో తప్పు ఉందనే కదా. ఎప్పుడో పూర్వకాలంలో చెప్పాడంటే అది తప్పు ఒప్పు అయిపోయిద్దా? ఇప్పుడు అట్లా అనుకుంటే వీడు చెప్తున్న మత్స్యపురాణం ఎప్పుడుదండి? కృతయుగంలోది. అంటే ఎప్పుడో లక్షల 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 సంవత్సరాల నాటిది, యుగాలకి ముందది. లక్షల సంవత్సరాల నాటు జరిగిపోయినటువంటి విషయాన్ని తీసుకొచ్చి అది కూడా వక్రీకరించి తప్పుడుగా వ్యాఖ్యానం చేసి ఇట్లా ఉందని చెప్తున్నాడు. పూర్వకాలం అంటే ఎప్పుడంటే బైబిల్లో పాత నిబంధన ఎప్పుడంటే రెండు మూడు వేల సంవత్సరాల క్రితం అంతే కదా. క్రీస్తు పూర్వం సుమారుగా ఓ రెండు వేలు అనుకోండి, పోనీ మొత్తం ఓవరాల్గా ఓ నాలుగు వేల సంవత్సరాల క్రితం అనుకోండి. నాలుగు వేల సంవత్సరాల క్రితం బైబిల్ దేవుడికి ఇంగిత జ్ఞానం లేదా? మెచ్యూరిటీ రాలేదా? ఆయన చేసిన దుర్మార్గాల గురించి ప్రశ్నిస్తుంటే అది ఎప్పుడో పూర్వకాలంలో ఇస్రాయేలీకి చెప్పాడు అంటారు ఏంది? అట్లా అనుకుంటే బైబిల్ పాత నిబంధన అంతా ఇస్రాయేలీకి చెప్పాడు, దాంట్లో మంచి మంచి వాక్యాలు మాత్రం ఏరుకొస్తారు, చూసారా మా దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పి. ఇట్లాంటి దిక్కుమాల సందర్భాల గురించి ప్రశ్నించడం ఆ ఇస్రాయేలీలకి.
నీ లాజిక్ ప్రకారం ఆలోచిస్తే ఇక్కడ ఎక్కడ క్రమం లేదు. ఎందుకంటే రాజవంశీయులు రాజవంశీయులలో నుండి వారికి ఆ పిల్లలు కావాలని రాణిని పంపట్లేదు, బ్రాహ్మణుడి దగ్గరికి పంపిస్తున్నారు. ఇది ఎక్కడ లాజిక్? అలా అనుకుంటే దేవుడు పూర్వకాలంలో ఎవరి దగ్గరికి పంపించాలి? వారి వంశస్థులే, ఇంకెవరు ముట్టుకోవడానికి లేదా ఉండి వారి వంశస్థులు మాత్రమే, వారి అన్నదమ్ముల్లో ఎవరుంటారు వారు మాత్రమే ఇవ్వాలి, వేరే వాడు వచ్చి తీసుకోవడానికి లేదు. పైగా అక్కడ చాలా మంది దేవుడు యాజకులు ఉన్నారు, అక్కడికి వెళ్ళమని నీ నీచ గ్రంథాల్లో రాసినట్టుగా రాయబడలేదు. యాజకుల దగ్గరికి వెళ్ళి పిల్లలు కనండి అని మీ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి ఎలాగైతే రాజులు పిల్లలు కనమని రాని రాణీలు పంపించారో అలా పంపించమని బైబిల్లో ఎక్కడ కూడా రాయబడలేదు యాజకుల దగ్గరికి వెళ్ళి పిల్లలు కనమని.
రాజవంశీయులకి పిల్లలు కావాలి అనుకుంటే, ఒకవేళ రాజ్యం నిలబడాలి అనుకుంటే రాజు వంశస్థుల దగ్గరికే పంపించవచ్చు కదా, అంటే క్షత్రియుల వద్దకే పంపించి పిల్లల్ని పొందొచ్చు కదా, బ్రాహ్మణుల దగ్గరికి ఎందుకు పంపించారు అని అంటున్నాడు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, సాధన ద్వారా దేహాత్మక భావనని అధిగమించిన వాళ్ళు. వాళ్ళకి స్పష్టంగా తెలుసు ఈ శరీరం అనేది ఒక సాధనం మాత్రమే, మన యొక్క ఆధ్యాత్మిక ఉన్నతికి భగవంతుణ్ణి చేరేటటువంటి మార్గంలో ఉపయోగించబడేటువంటి ఒక సాధనం అనే స్పృహ వాళ్ళకి చాలా స్పష్టంగా ఉంటుంది. అందువల్ల వాళ్ళతో సంపర్కం జరిగినా కూడా అది కేవలం సంతాన ప్రాప్తి అనే ఒకే ఒక సదుద్దేశంతో ఉంటుంది. మానసికంగా వాళ్ళు ఎలాంటి వికారానికి లోను కారు. అందుకే ఆ సంతాన ప్రాప్తి కలిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు తపస్సు చేసుకుంటారో సాధన చేసుకుంటారో ఆ దైవ మార్గంలో వెళ్ళిపోతారు. అది అందరికీ సాధ్యం కాదు, కేవలం ఆ బ్రహ్మజ్ఞానులకు మాత్రమే అది సాధ్యము. అందుకే వ్యాసుడిని చూడండి, వ్యాసుడు ఎవరండి? అతను ఏమన్నా బ్రాహ్మణ వంశంలో పుట్టాడా? అతను ఒక క్షత్రియుడికిను ఒక శూద్ర స్త్రీకి పుట్టాడు, మత్స్యగ్రంథి సత్యవతికి పుట్టాడు. అతను బ్రాహ్మణుడా? అతడు మనసులో ఎలాంటి వికారాలకి లోను కాకుండా కేవలం కర్తవ్య కర్మగా సంతానాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాబట్టి అలాంటి వ్యక్తుల్ని ఆ పనికి నియోగిస్తారు. ఇది కాన్సెప్ట్ ఇక్కడ. ఇది చెప్పి మరి మా దాంట్లో చాలామంది యాజకులు ఉన్నారు, వాళ్ళకి మరి వాళ్ళ దగ్గరికి పంపిరు, మా వాళ్ళకి పిల్లలు లేకపోతే అన్నదమ్ముల దగ్గరికి పంపిస్తారా అంటున్నాడు. నాకు తెలుసు ఎందుకు పంపిస్తారా, యాజకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలుసుగా. వాళ్ళు ఏమన్నా మనసులో కామ వికారాలకు లోను కాకుండా సంతానాన్ని మాత్రమే అనుగ్రహించగలిగిన బ్రహ్మజ్ఞానుల వాళ్ళు ఏమన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తే చక్కగా పూటుగా రెండు పెగ్గులు ద్రాక్షరసం తాగి బంచిక్ బంచిక్ జంపింగ్ జపాంగ్ అని చెప్పి వాళ్ళు ఏం చేయాలో చేస్తారు. వాళ్ళ మీద నమ్మకం లేక వాళ్ళ దగ్గరికి పంపించట్లా మరి.